అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం amaravati రాజధానిలో ఉన్నామండి. మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్డింగ్స్ దగ్గర అయితే మనం ఉన్నాం. గత కొద్ది రోజులుగా amaravati వరదలు వచ్చి మునిగిపోయింది, భారీ వర్షాలకు అతలాకుతలం అయిపోయింది, ఇది రాజధానికి పనికిరాదు అని చెప్పే ప్రచారం అయితే విస్తృతమైన స్థాయిలో జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో నిజంగా అసలు amaravati మునిగిపోయిందా, లేదంటే కుట్ర ప్రకారంగా ఒక పథకం ప్రకారంగా amaravati మీద బురద జల్లుతున్నారనే విషయాన్ని ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఒకసారి మీరు చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. మొత్తం కూడా అటు పక్క ఒక ఆరు టవర్లు, ఇటు పక్క ఒక ఆరు టవర్లు ఉన్నాయండి. మొత్తంగా పన్నెండు టవర్లు అయితే నిర్మించారు ప్రస్తుతం. వీటికి సంబంధించి సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయింది. సో మిగతా పనులు ఏవైతే ఉన్నాయో పెయింటింగ్ వర్క్స్, ప్లంబింగ్, అలాగే ఎలక్ట్రికల్ వర్క్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. మీరు ఒకసారి నేలను కూడా చూడండి. ఇప్పుడు ఎందుకని చూపించామంటే అది ఇక్కడ మీరు బిల్డింగ్స్ ఒకటే చూపిస్తున్నారు, పక్కన ఉన్న నేలను చూపించట్లేదు, అదంతా మునిగిపోయింది అంటున్నారు. మీరు కింద ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా ఒకసారి సరిగ్గా అబ్జర్వ్ చేయండి అండి దయచేసి. కింద కామెంట్స్లో పెడుతున్నటువంటి వాళ్ళ కోసమే ఇది. మీరు కింద ఉన్నటువంటి నేలను కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. నిజంగా మునిగి మునిగిపోవడం లేదంటే వర్షాలు వచ్చి తగ్గిపోయిన తర్వాత అయినా కూడా అక్కడంతా బురదగా ఉండటం మీకు కనిపించాలి. ఒకసారి మీరు చూడండి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇందులో ఒక్కొక్క టవర్ కూడా పన్నెండు ఫ్లోర్లతో ఉందండి. ఈ పన్నెండు టవర్లు కూడా పన్నెండు పన్నెండు ఫ్లోర్లతో ఉన్నాయి. సో ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి రెండు ఫ్లాట్లు ఉన్నాయండి ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి కేటాయించేటటువంటివి. ఇదిగోండి ఈ రోడ్డును ఒకసారి చూడండి మీరు. మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని మీరు ఇది చూపించట్లేదండి, చుట్టుపక్కల చూపించట్లేదు, ఒక వీడియోలో మాత్రం ఓన్లీ బిల్డింగ్స్నే చూపిస్తున్నారు మాకు అని చెప్పి కొంతమంది అంటున్నారు. సో లాంగ్ షాట్లో కనిపిస్తున్నటువంటి ప్రాంతాన్ని ఒకసారి మీరు చూడండి ఎలా ఉన్నాయని చెప్పేసి. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ గురించి మాట్లాడుకుంటే పన్నెండు ఫ్లోర్లు ఉందండి. ఒక్కొక్క దానిలో రెండు ప్లాట్లు చొప్పున ఇరవై నాలుగు ఫ్లాట్లు ఉండే ఒక్కొక్క టవర్కి వచ్చి పన్నెండు ఇంటూ ఇరవై నాలుగు అంటే రెండు వందల ఎనభై ఎనిమిది టవర్లు అయితే ఇందులో ఉండటం జరిగింది. మీరు ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి అండి, మీకు ఎలా అనిపిస్తుందో కనిపిస్తుందో చూడండి. ఒకవేళ కనుక ముంపు ప్రాంతం వరద వచ్చినట్లయితే ఆ వరద తాలూకు ఆ జ్ఞాపకాలు లేదంటే ఆ వరద తాలూకు పరిస్థితులు అనేవి ఇక్కడ మీకు కనిపించేవి. బట్ మీకు ఎక్కడా కూడా ఇది కనిపిస్తుందో లేదో, నేనైతే ఇక్కడ ఏమైతే చుక్క నీళ్ళు రాలేదు ఈ ప్రాంతంలో. ఏ ప్రాంతంలో అయినా వర్షం పడిన తర్వాత కొంతమేర భూమి తడుస్తుంది, అది అందరికీ తెలుసు. ఇంకా చూడండి, ఇది మనకి రాయపూడి వైపు నుంచి వెలగపూడి వచ్చే రోడ్డు, అక్కడ నుంచి చేస్తున్నారు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్లస్ ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కలిసి మొత్తంగా కూడా రెండు వందల యాభై మంది అవుతారండి. కానీ ఇక్కడ రెండు వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు ఉన్నాయి. సో ఏంటంటే భవిష్యత్తులో నియోజకవర్గాల పునర్విభజన కనుక జరిగితే అప్పుడు కొత్తగా ఎన్నికయ్యేటటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీకి కూడా ఇబ్బంది ఉండకూడదని చంద్రబాబు గారు ముందు చూపుతోటి ఇక్కడ ఈ నిర్మాణాలు అయితే చేశారండి. చూడండి, ఇక్కడ పనులకు వెళ్ళేటటువంటి కా ఆ పని చేసుకునే వాళ్ళు వీళ్ళంతా తిరుగుతూనే ఉన్నారు. చక్కగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. సో వర్క్స్ అనేవి జరుగుతున్నాయి, వర్కర్స్ అనేవాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. అయినా కానీ amaravati మీద విషప్రచారం అనేది మాత్రం మానట్లేదండి. మరి ఎందుకని amaravati అంటే ఇష్టం లేదు, లేకుంటే ఇష్టం లేకపోవడం, లేదా ఈ ప్రాంతంలో రాజధాని రావడం వాళ్ళకి నచ్చకపోవడం ఏవైనా కారణాలు కావచ్చు. కానీ నిజంగా ఇక్కడ పనులు జరుగుతున్నాయి, బ్రహ్మాండంగా టవర్స్ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తున్నారు. చూడండి, మనకి ఆర్సీసీ విధానంలో నిర్మించినటువంటి గోడలు, అంటే వరదలు, వర్షాలు, భూకంపాలు వచ్చినా కూడా ఈ బిల్డింగ్స్ అనేవి చెక్కు చెదరవండి. మీకు ఆర్సీసీ విధానం అంటే ఆ రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ సిమెంట్ విధానం, అంటే మనకి గోడలు కూడా మనకి స్లాబ్ ఏ విధంగా వేస్తామో అదే విధంగా గోడలు కూడా అదే విధానంలో నిర్మించినటువంటి బిల్డింగ్స్ అండి ఇవన్నీ కూడా. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. మనకి విజయవాడ వైపు నుంచి వస్తుంటే రాయపూడి దగ్గరలో అయితే ఇవి కనిపిస్తాయి. సో ఇక్కడ కనిపిస్తున్నది మనకి సిఆర్డి ఆఫీస్ అండి. అమరావతిలో మొట్టమొదటిగా ఓపెనింగ్ చేసుకునేటటువంటి బిల్డింగ్ ఇది. ఆగస్టు పదిహేనుకే ఓపెనింగ్ చేయాల్సింది. చిన్న చిన్న వర్క్స్ ఉండటం వల్ల దీని యొక్క ఓపెనింగ్ అనేది అంటే ప్రారంభోత్సవం అనేది కొద్దిగా లేట్ అయింది. ఒకసారి చూడొచ్చు, పనులు చేసుకుంటున్నారు చక్కగా. ఇక్కడ నైంటీ పర్సెంట్ పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి ఆల్మోస్ట్ బిల్డింగ్కి సంబంధించి. కొంతమేర పై పనులే, మౌలిక సదుపాయాల కల్పన అనేది కొంతవరకు మిగిలింది, అవి మాత్రం చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. చూడండి ముందు పక్క ఎట్లా ఉందో. యాక్చువల్గా తొమ్మిది పది డిజైన్స్ వెబ్సైట్లో పెడితే ఈ డిజైన్ అనేది సెలెక్ట్ అయిందండి అమరావతి సిఆర్డీకి సంబంధించి. మీరు చూడొచ్చు, వర్క్స్ అనేవి ఇక్కడ ఆల్రెడీ కొంతమంది పనిచేస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ బిల్డింగ్ కంప్లీట్ అయింది కాబట్టి చిన్న చిన్న పనులకు సంబంధించే వర్క్స్ జరుగుతున్నాయి. మీరు చూడండి, జీ ప్లస్ సెవెన్ విధానంలో నిర్మించినటువంటి బిల్డింగ్ అండి ఇది. మరి ఒకవేళ కనుక వరద వచ్చి మునిగిపోయి ఉంటే, మరి వరదలు వచ్చి ఆల్రెడీ కృష్ణా రివర్కి ఇంకా ఫ్లడ్ వస్తూనే ఉంది. ఒకవేళ నీళ్ళు వస్తే ఎంతో కొంత నీళ్ళు అనేవి ఇక్కడ కనిపించాలి, కానీ చుక్క నీరు ఇక్కడ కనిపించదు. ఇదే విచిత్రమో తెలియదు ఎక్కడో. యాక్చువల్గా ఒక మాట ఇక్కడ మనం ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే అండి, అమరావతి అనేది మెట్ట ప్రాంతం. అమరావతిలో మెట్ట భూమి అంటే మాగాణిలాగా, అంటే వరి పంటలు ఇటువంటి వే వేయడానికి అనుకూలంగా లేనటువంటి భూమి. ఇక్కడ అన్ని వాణిజ్య పంటలు పండించేటటువంటి భూమి ఇంతకుముందు గతంలో. సో ఎక్కడో మాగాణి ప్రాంతంలో వరి చేలు మునిగిపోయినటువంటి వీడియోస్ని తీసుకొచ్చి ఇదంతా అమరావతి ప్రాంతమే, దాదాపుగా మూడు వేలు నాలుగు వేల ఎకరాలు ఏడు వేల ఎకరాల భూములు ఇక్కడ మునిగిపోయినాయి అని చెప్పేసి ప్రచారం అయితే చేస్తూనే ఉన్నారండి. ఇక్కడ చూడండి, వర్కర్స్ అనేవాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేల మంది వచ్చి అయితే పనిచేస్తూనే ఉన్నారు. ఇక్కడ అన్ని సైట్లలో వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. మరి మాగాణి ప్రాంతాల్లో పొలాలు ముంపుని తీసుకొచ్చి ఇది అమరావతిలోనే ఈ నీళ్లు మొత్తం అమరావతిలో ఉన్నాయని చెప్తూ ఉన్నారు. మరి అది ఎంతవరకు సమంజసం అనేది అట్లా ప్రచారం చేసేవాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోవాలండి. దయచేసి రాష్ట్ర ప్రజలు మీరు ఒకసారి గుర్తించండి. ఇదిగోండి చూడండి, చుట్టుపక్కల ప్రాంతాలను కూడా మీరు చూడాలి, అబ్జర్వ్ చేయాలి. ఓన్లీ బిల్డింగ్స్ వైపే చూపిస్తున్నారు కెమెరాలు, చుట్టూరు ఏముందో తెలియట్లేదు. మీరు కావాలనే విష ప్రచారాన్ని అడ్డుకోవడానికి ఇక్కడ ఏదో లేదని చెప్పి చూస్తున్నారని అనుకోవచ్చు. కానీ చుట్టుపక్కల జరిగేటటువంటి పనులు కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాం. చూడండి, సిఆర్డి ఆఫీస్ దగ్గర ఆ గ్రీనరీ కోసం ముందు ల్యాండ్ ఏదైతే ల్యాండ్స్కేప్ ఏదైతే ఉంటుందో అక్కడ ఆ ముందు పక్క చేసేటటువంటి పనులు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. సో దానికి సంబంధించినటువంటి వర్క్స్ని కూడా మీరు ఒకసారి చూడొచ్చు. చుట్టూరు కూడా ప్రహరీ నిర్మాణం కూడా అయిపోయింది. చాలామంది ఇంజనీర్లు వీళ్ళందరూ వర్క్ చేస్తున్నారు. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ అంటే వెనక భాగంలోనే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ ఎన్సీసీ కంపెనీలో వర్క్ అండి, అది అది కూడా కనిపిస్తుంది మీకు. చూడండి, ఇక్కడ ల్యాండ్స్కేప్కి సంబంధించినటువంటి వర్కులు కానీ ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. లైటింగ్కి సంబంధించి ఆ రెండు సంస్థలు అయితే బిడ్ దాఖలు చేయడం జరిగిందండి. సో ఈ ఫ్రంట్ భాగంలో లైటింగ్ కూడా వస్తుంది. చాలా అత్యద్భుతంగా ఉంటుంది నైట్ టైం ఈ బిల్డింగ్ మాత్రం చూడటానికి. మనకి మెయిన్ ఏదైతే సీడ్ యాక్సిస్ రోడ్డు ఉందో అమరావతిలో, ఆ రోడ్డును ఆనుకునే రాయపూడి ప్రాంతం దగ్గరలో అయితే ఇది ఉంటుంది. ఆ వెనకాల టవర్స్ని ఒకసారి చూడండి మీరు. సో ఈ బిల్డింగ్ని లాంగ్ షాట్లేనండి ఇవన్నీ కూడా. ఏంటంటే చుట్టుపక్కల ప్రాంతాలను కూడా చూపించాలి కాబట్టి చెప్తున్నాం. కోర్ క్యాపిటల్ ఏరియాలో అమరావతిలో చుక్క నీరు లేదు. సో ప్రస్తుతానికి మీరైతే చూడండి ప్రతి ఒక్కరు. మరి వర్క్స్ అనేవి యథావిధిగా ఏ రోజుకి ఆ రోజు జరుగుతూనే ఉన్నాయి. వర్షం పడినప్పుడు కాసేపు ఆపి ఉండొచ్చు. మరి వర్షం వచ్చినప్పుడు ఎక్కడో చోట amaravati అనేది గ్రీన్ఫీల్డ్ సిటీ అంటే అంటే ఫస్ట్ నుంచి కన్స్ట్రక్ట్ అవుతున్నటువంటి సిటీ. సో పునాదుల కోసం గోతులు తీస్తారు, వాటిలో నీళ్లు నిలబడచ్చు కొంత. ఇది చూడండి, ఐకానిక్ టవర్స్ వీటినే చూపించి ప్రచారం చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకి త్రీ ఫోర్ ఫైవ్ టవర్స్ ఉన్నటువంటి ప్రాంతం. ఈ త్రీ ఫోర్ ఫైవ్ని యాక్చువల్గా ఎల్ఎన్టీ వాళ్ళు అలానే ఎన్సీసీ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. జిఏడి టవర్స్, వీటిల్లో ఐదో టవర్ చంద్రబాబు నాయుడు గారు అంటే సీఎం గారు ఉండేటటువంటి టవరు. వీటికి సంబంధించి కూడా చూడండి, మరి ఇవి దాదాపుగా నలభై యాభై అడుగుల లోతు నీళ్ళల్లో గత ఐదేళ్ళు నానిపోయి ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోక వర్షపు నీరు మొత్తం ఇందులోకి వచ్చేసేసి అలా నిలబడిపోయి ఉంది. ఇటు వీటి గురించి కనీసం ఒక్క పది రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు amaravati పనికిరాదు అని చెప్పేసి ఆయన విష ప్రచారం చేస్తా ఆయన ఆనందం పొందుతూ ఉండేవాడు ఆ టైంలో. మరి ఇప్పుడు చూడండి, ఇక్కడ వర్క్ అనేది జరుగుతూనే ఉంది. మరి ఇంత లోతులో కన్స్ట్రక్షన్ అంటే పునాదుల కోసం తీసేది ఫ్రమ్ బేస్మెంట్ అండి. అక్కడ మీకు కనిపిస్తుంది బేస్మెంట్, అక్కడ నుంచి వర్క్స్ జరుగుతున్నాయి. ఇవి మొత్తం కంప్లీట్ అయ్యాక కానీ మీకు తెలియదు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తుంది మనకి ఐఏఎస్ ఐపీఎస్ టవర్స్ అండి. ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల్లో ఎవరైతే జూనియర్ లెవెల్ ఉంటారో వారి కోసం నిర్మించినటువంటి టవర్స్ ఇవన్నీ కూడా దాదాపుగా ఆరు టవర్లు ఉన్నాయి. ఇవి main principal secretary secretary bungalows అండి. నూట పదిహేను బంగ్లాస్ మీరు చూడండి. కన్స్ట్రక్షన్ అనేది ఆల్మోస్ట్ నూట పదిహేను బంగ్లాస్లో ఇక్కడ కేఎంబి ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారు ప్రజెంట్. ఇక్కడ ఏం వర్క్ జరుగుతుంది అనేది కూడా మీరు చూడండి. చాలా వేగంగా అయితే పనులు ప్రారంభించారు, అలానే జరుగుతూ ఉన్నాయి. కేఎంబి ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటిది ఇది. సేఫ్టీ ప్రికాషన్స్ సంబంధించి కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు చూడండి. ఇందులో దాదాపుగా ఒక తొంభై బిల్డింగ్స్ సెక్రటరీ లెవెల్ వాళ్ళకి, ఒక పాతిక బిల్డింగ్స్ మాత్రం ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్ వాళ్ళకైతే కేటాయించారండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీలో నిర్మితం అవుతుంది ఒక్కోటి కూడా ఈ ఈ డూప్లెక్స్ బంగ్లాస్ అనేవి. వీటి చూడొచ్చు ఎలా ఉంది అమరావతిలో అనేది, దానికి సంబంధించి వర్క్స్ ఏ విధంగా చేస్తున్నారు, లోపల ఇంటీరియర్కి సంబంధించి మెటీరియల్ కూడా దించుకుంటున్నారు చూడండి. సో ఇక్కడ ప్రాజెక్ట్స్ అనేది మొత్తం చూసుకుని దాదాపుగా నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల అంచనాతో అయితే ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేయబోతూ ఉన్నారండి. ఇదిగోండి ఇక్కడ ఆ కన్స్ట్రక్షన్ సంబంధించిన వాళ్ళందరూ కూడా చూడొచ్చు. ఐఏఎస్ ఐపీఎస్ టవర్స్ వెనక పక్క ఉన్నాయి మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఆల్మోస్ట్ అవైతే డెబ్బై నుంచి ఎనభై శాతం పూర్తి అయిపోయినాయండి. మౌలిక వసతుల కల్పన మాత్రం జరగాల్సినటువంటి ఉంది అక్కడికి. ఇవన్నీ లాంగ్లో తీసినటువంటి వీడియోస్, ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాలను కూడా మీకు చూపించాలి కాబట్టి చూపిస్తూ ఉన్నామండి. ఇవి చూడండి, మీకు ఎక్కడన్నా కూడా వాటర్ కనిపిస్తుంది అని చూడండి. సో amaravati కోర్ క్యాపిటల్ అంటే గవర్నమెంట్ సిటీ ఏదైతే ఉందో, గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఉండేటటువంటి సిటీ. సో ఎక్కడా కూడా చుక్క నీరు లేదు. మీకు అమరావతిలో వాస్తవం చెప్పాలంటే కొండవీటి వాగు, పాలవాగు అనేవి ఈ amaravati మధ్యలోంచి వెళుతాయండి. ఇది గతంలో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇది ఇక్కడ చూడండి, మనకి A P N R T tower non resident Indians ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆ భాగస్వామ్యంతో ఆరు వందల కోట్లతో నిర్మించబోతున్నటువంటి ప్రదేశం అండి ఇది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా విశాలమైనటువంటి ఖాళీ ప్రదేశమే. మరి ఇక్కడ ఏదన్నా కనుక వాటర్ ఉన్నట్టయితే మీకు కనిపిస్తూనే ఉండేది. దానికి సంబంధించి శరవేగమైనటువంటి వర్కులు జరుగుతున్నాయి. కానీ ఎక్కడా కూడా చుక్క నీరు అనేది మీకు కనిపించదు. సో ఇప్పుడు ఏమైందంటే కొండవీటి వాగు, పాలవాగుకు సంబంధించి వాటి యొక్క గమనాన్ని మార్చడం, గ్రావిటీ కెనాల్స్ నిర్మించడం, కాలువలు తవ్వడం అనే కార్యక్రమం మధ్యలో జరుగుతుంది. కాబట్టి ఆ పైనుంచి ఏదైతే అటు ముందు ఫిరంగిపురం కొండల వైపు నుంచి అటు వచ్చేటటువంటి ఆ కొండల్లో పడిన వాన కానీ, అటు పల్నాడు ఏరియాలో పడినటువంటి వాన కానీ ఈ కొండవీటి వాగులోంచి వచ్చి కృష్ణానదిలో మనకి తాడేపల్లి సీతానగరం ఘాట్ దగ్గర అయితే ఎత్తిపోతల పథకం ఉంది, అక్కడ నుంచి కలుస్తుందండి. ఇక చూడండి, ఇక్కడ బ్యాచింగ్ ప్లాంట్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. సో చూడొచ్చు మీరు, మొత్తం కూడా వర్క్ జరుగుతూనే ఉంది. ఇదిగో చూడండి, చాలా వెనక ప్రదేశం మీకు కనిపిస్తుంది చక్కగా. మీ మరి ఇంత ఇదిగా ఉన్నా కూడా amaravati మునిగిపోయిందనే ప్రచారం చేస్తున్నారు. మరి ఒకసారి దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ అర్థం చేసుకుని పది మందికి కూడా తెలియజెప్పండి. amaravati అనేది ముంపు ప్రాంతం కాదు, ఇది చాలా మెట్ట ప్రాంతం. అంటే ఇక్కడ నీరు అనేది బాగా వచ్చే లెక్క అయితే మాగాణి పంటలే పండేయండి, వరి లాంటివి, కానీ లేదు. Thank you so much.